కరుణాడి చిరకాల హిరణి స్నేహ చిరకాల హిరణి ప్రేమ చిరకాల హిరణి హాడు చిరకాల హిరణి నెనపు హే నమస్తే కరునాడి చిరకాల హిరణి స్నేహ చిరకాల హిరణి ప్రేమ చిరకాల హిరణి హాడు చిరకాల హిరణి నెనపు స్నేహకి స్నేహ ప్రీతికి ప్రీతి స్నేహకి స్నేహ ప్రీతికి ప్రీతి నూ స్నేహజీవి నీవు జీవి లో స్నేహ చిరంజీవి ప్రేమ జీవి నాను స్నేహ జీవి నీను స్నేహ జీవి లోక లోకలి స్నేహ చిరంజీవి హాడుబారు ప్రేమ జీవి స్నేహకి స్నేహ ప్రీతికి ప్రీతి స్నేహకి స్నేహ ప్రీతికి ప్రీతి నూ స్నేహజీవి నీను లోక లోకలి స్నేహ చిరంజీవి హాడుబారు ప్రేమ జీవి హాడుబారు ప్రేమ జీవి నూ స్నేహజీవి నీను స్నేహజీవి లోకలి స్నేహ చిరంజీవి హాడుబారు ప్రేమజీవి చీర కాల హిరణిహి స్నేహ చిరకాల హిరణిహి ప్రేమ చిరకాల హిరణిహి హాడు జీరకాల హిరణిహి నెనపూ పక్కద ఊరు నన్నూరు ಇಂದು ಎರಡೂ ಒಂದೂರು ಇಲ್ಲಿನ ಜನರು ನಿನ್ನೂರು ಒಂದಾಗಿ ಇರುವ ನೋರು ನಿಮ್ಮೂರ ದಸಪದ ಮೂರಲಿ ನಿಮ್ಮೂರ ಜನಪದನ ಮೂರಲಿ ತಿಮ್ಮ ನಿಮ್ಮವನು ರಾಯ ನಮ್ಮವನು ನಮ್ಮ నాను నిమ్మవను నీను నమ్మవను నమ్మ ఆసి ఉంది స్నేహకి స్నేహ ప్రీతికి ప్రీతి స్నేహకి స్నేహ ప్రీతికి ప్రీతి నాను స్నేహజీవి నీను స్నేహజీవి లోకలి స్నేహ చిరంజీవి హాడుబారు ప్రేమ జీవి నూ స్నేహజీవి నీను స్నేహజీవి తల్లి స్నేహ చిరజీవి హాడుబారు ప్రేమజీవి స్నేహ జిందాబాద్ ప్రీతి జిందాబాద్ స్నేహ జిందాబాద్ ప్రీతి జిందాబాద్ సవిర వరుష హీ బి నీవూ వందాగి ನಮಯ ಅತಿಥಿ ನೀವಾಗಿ ತುಂಬಿದಿರುದಯಾ ತಂಬಾಗಿ ನಮ್ಮೂರ ಚಂದಿರನೇ ನಿಮ್ಮೂರಲಿ ನಮ್ಮೂರ ಮನ್ಮತನೇ ನಿಮ್ಮೂರಲಿ ಅಲ್ಲೂ ಸ್ನೇಹವಿದೆ ಇಲ್ಲೂ ಸ್ನೇಹವಿದೆ ಎಲ್ಲ ಸ್ನೇಹ ಒಂದೇ ಅಲ್ಲೂ ಪ್ರೀತಿ ಇದೆ ಇಲ್ಲೂ ಪ್ರೀತಿ ಇದೆ ಎಲ್ಲ ಪ್ರೀತಿ ಒಂದೇ ಸ್ನೇಹಕ್ಕೆ ಸ್ನೇಹ ಪ್ರೀತಿಗೆ ಪ್ರೀತಿ ಸ್ನೇಹಕ್ಕೆ ಸ್ನೇಹ ಪ್ರೀತಿಗೆ ಪ್ರೀತಿ ನಾನು ಸ್ನೇಹಜೀವಿ ನೀನು ಸ್ನೇಹಜೀವಿ ಲೋಕದಲ್ಲಿ ಸ್ನೇಹ ಚಿರಂಜೀವಿ ಹಾಡುಬಾರ ಪ್ರೇಮ ಜೀವಿ ನಾನು ಸ್ನೇಹಜೀವಿ ನೀನು ಸ್ನೇಹಜೀವಿ ಲೋಕದಲ್ಲಿ ಸ್ನೇಹ ಚಿರಂಜೀವಿ ಹಾಡುಬಾರ ಪ್ರೇಮ ಜೀವಿ ಸ್ನೇಹ ಅಂದರೆ ಅತ್ಯಂತ ಅಮೂಲ್ಯವಾದ ಒಂದು ಕನ್ನಡಿ ಇದ್ದಂಗೆ ದಯವಿಟ್ಟು ಆ ಕನ್ನಡಿ ಯಾವತ್ತೂ ಹೊಡಿದಿರೋ ಥರ ಜೋಪಾನವಾಗಿ ನೋಡ್ಕೊಳ್ಳಿ ಎಲ್ಲ ಸ್ನೇಹಿತರಿಗೂ ನನ್ನ ಕಡೆಯಿಂದ ತುಂಬ ಹೃದಯದ ಧನ್ಯವಾದಗಳು ದಯವಿಟ್ಟು ನಮ್ಮ ಚಾನಲನ್ನು ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿಕೊಳ್ಳಿ